కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి, ఆయన ఒక కేసు వ్యవహారంలో ఆయనకి ఇప్పటికే నోటీసులు ఇచ్చారు. ఆయన్ని అరెస్ట్ చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఆయన నోటీసులు ఇచ్చినా విచారణకు కూడా హాజరు కాలేదు. అయితే ఇప్పుడు దీని మీద Chandrababu నాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. ఆయన తప్పించుకున్నారా, ఎవరైనా తప్పించారా అంటే అధికారుల మీద కూడా కాస్తంత అసహనం చేసి సీరియస్ అయ్యారు Chandrababu నాయుడు గారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. వాస్తవానికి కాకానికి హైకోర్టు బెయిల్ ఇచ్చే విషయంపై కూడా చర్చించారు. ప్రస్తుతం హైకోర్టు బెయిల్ పిటిషన్ పై వాదనలు పూర్తి చేసిన తీర్పు రిజర్వ్ అయ్యింది. ఈ విషయాన్ని అధికారులు సీఎం Chandrababu చెప్పారు. అయితే వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారట Chandrababu. కాకాని తప్పించుకున్నారా, మనలోనే ఎవరైనా తప్పించారా అంటూ ప్రశ్నించారట. దీనిపై అధికారులు కూడా మౌనంగా ఉండిపోయారట. Chandrababu ఈ కీలక వ్యాఖ్యలు చేశారనేది ఫిబ్రవరి పదహారున కాకానికి నోటీసులు ఇచ్చారు. ఇప్పటి వరకు ఆయన్ని అరెస్ట్ చేయలేకపోయారు. దీనిలో ఎవరి పాత్ర ఎంతవరకు ఉందో తెలుసుకుంటా, తప్పు ఎవరు చేసినా కఠినంగా వ్యవహరిస్తా, అసలు అలా చేసిన వారికి ప్రభుత్వంలో ఉండే అర్హత ఉండదు, దీనిపై చాలా సీరియస్ గానే తీసుకుంటున్నా, ఎందుకు తాత్సారం చేశారో, ఎందుకు ఆయన పారి ఎన్నాళ్ళైనా పట్టుకోలేకపోతుంటానంటూ Chandrababu నాయుడు గారు చాలా సీరియస్ గా వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే చంద్ర కాకాని అక్కడ నెల్లూరుకు సంబంధించి ఆ కీలక, పైగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆయన మీద ఈ కేసు అంతా పెట్టి హడా నెల్లూరు జిల్లా రుస్తింలో రుస్తింకి సంబంధించి మైనింగ్ లో రెండు వందల యాభై కోట్ల రూపాయల మేర అక్రమాలకు పాల్పడ్డారు అనేది కాకానిపై మైనింగ్ అధికారులు ఫిర్యాదు చేశారు. తొలుత ఆయన ఫిబ్రవరి రెండో వారంలోనే కేసు పెట్టారు. దీంతో ముందస్తు బెయిల్ కోసం కాకాని కోర్టు ఇది విచారణలోనే ఉంది. ఇంతలో అక్రమాలు ప్రశ్నించిన తమపై దాడులు దిగారని, కులం పేరుతో దూషించారని ఎస్టీ సామాజిక వర్గాలకు చెందిన వారు పోలీసులు ఫిర్యాదు చేశారు. అదే నెలలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేశారు. ఈ క్రమంలోనే ఫిబ్రవరి పదహారున తొలి నోటీసు ఇచ్చారు. అయితే కాకాని హాజరు కాలేదు. ఆ తర్వాత నోటీస్ ఇచ్చే ప్రయత్నం చేసిన ఆయన హైదరాబాద్ లో ఉన్నారని సమాచారం. అక్కడ నోటీసులు పట్టుకెళ్ళినా ఆయన ఎక్కడ దొరకలేదు. దీంతో ఇప్పుడు ఆయన బెంగళూరు సమాచారం అందుతుందట. అక్కడ కూడా గాలిస్తున్నారు. దీని మీద సీరియస్ అయ్యారట Chandrababu నాయుడు గారు అధికారుల మీద.